హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో మహిళా అధికారులు, ఉద్యోగుల ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్టివల్ను బుధవారం నిర్వహించారు. ప్రపంచ మహిళా దినోత్సవం నేపథ్యంలో కలెక్టర్ మహిళా ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించడంపై మహిళా అధికారులు, ఉద్యోగులకు కలెక్టర్ అభినందనలు తెలియజేశారు. అంతకుముందు chess, carroms, musical chair, tug of war, tennikoit పోటీలను అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉద్యోగుల సంక్షేమ సంఘం president Neeraja, vice president Madhavilatha, association ప్రతినిధులు మాధవి, లావణ్య, రజిత, రాణి తదితరులు పాల్గొన్నారు.
ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది, వెయిట్ లాస్ కూడా బాగా. నెయ్యి. నెయ్యి పక్షం ఎక్కువ తింటారు.
Dhokla. Dhokla.
Special madam.
Steam dhokla. చెప్పండి చెప్పండి.
మీ రెసిపీ గురించి చెప్పండి. बेसन से बनाया हुआ गुजराती स्पेशल डिश है ये।
आप गुजराती हैं क्या?
नहीं, हरियाणवी हूँ।
Oh, how come?
इधर मेरे दादा परदादा यहाँ पे आ गए थे, सेटल हो गए यहाँ पे, तो मेरा स्टडी भी यहीं का है।
Very nice. Very healthy snack. Very nice. Sprouts and this is flax seeds and dry fruits. Very nice. Now you give to the judges because I'm completely full. Entire pulses I can't eat. You give to the judges.
Kabuli and coconut.
So nice. And chapati. Then I'll taste paneer.
ఇదిగో నా ఐటమ్ వస్తుంది.
100% tasty.
Garlic ఉంది, పీస్ లేవు, మర్చిపోయాను.
తీసుకుంటా తీసుకుంటా. ఇంకొకరు మేడం, మీరు టేస్ట్ చెప్పండి. టేస్ట్ చేశారా?
This you must taste because I have now 100% I have tasted everything. So you taste and మీరు జ్యూరీ ద్వారా మీరు విన్నర్ డిక్లేర్ చేస్తారు or you become the judge also.
Yes sir, అవును sir.
Please enjoy. I have enjoyed everything. You should also. All the best. Thank you.
Thank you.